ఈరోజు వెదవరి సాగు చేయడం జరిగింది. ఇది 20 గుంటాల నేను వెదవరి సాగు చేశాను. ఈ వెదవరిలో ఇగో ఇది ఒకే ఒక్క విత్తనానికి ఎన్ని పిలకలు లైవ్లో చూడొచ్చు. కొంచెం ముందుకురా. ఇగో ఇది ఒకటే ఒకటండి. ఇగో ఇది వేరే, ఇది వేరే, ఇగో ఇది వేరే. ఇది ఒకటే ఒక విత్తనం. దీన్ని మీకు లైవ్లో పీకి చూపిస్తాను. ఈ ఒక్క గంటకు ఎన్ని పిలకలు లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40,
40 పిలకలు వచ్చినాయి.
41, 42, 43, 44, 44 పిలకలు వచ్చినాయండి. చూడండి ఒకసారి. ఇది ఒకటే ఒక విత్తనం, ఒక విత్తే 44 పిలకలు వచ్చినాయి.